యేసుక్రీస్తు అందరికీ ప్రభు, సర్వ మానవాళి కొరకు వచ్చాడు. ఎరిగిన వారు, నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష విధించబడింది. ఎవరు ఆహ్వానించినా ఎవరు తిరస్కరించినా రాజధాని నగరానికి ఆయన ఊరేగుచూ వెళ్ళొచ్చాడు. రారాజుగా మళ్ళా జెరూసలేము నుండి ఆయన శిలువ మరణం పొందటానికి శిలువను మోసుకుంటూ ఆ రాజవీధుల్లో ఆయన తిరిగాడు. ఎక్కడైతే ఊరేగుతూ వెళ్ళాడో అదే రాజవీధుల్లో ఆయన మళ్ళీ ఊరేగుతూ శిలువ మరణం పొందడానికి వచ్చాడు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఆ రోజు వాళ్ళని విడుదల కలుగు చేయడానికి కాదు, ఈ రోజు నీ కుటుంబంలో నువ్వు ఏ సమస్యతో బంధించబడి ఉన్నావు? అప్పు సమస్య, అనారోగ్య సమస్య, నీ బిడ్డలు చూడలేదా, నిన్ను విడిచిపెట్టారా, దిక్కులేని వానిగా, దిక్కులేని దానిగా ఒంటరిగా నువ్వు ఉన్నావా? ఏ స్థితిలో నీవు ఉన్నా, చదువుల కోసమని, ఉద్యోగాల కోసమని, పిల్లల చదువుల కోసమని, గృహాల కొరకని, ప్రతి సమస్య, ప్రతి బంధకము, ప్రతి కట్టలో కట్టబడి ఉంటే నోరు లేని గాడిద వలె గాడిదను విడుదల కలుగజేసిన దేవుడు. అది ప్రభువుకి ఎక్కడ ఏముందో తెలుసు, ఎప్పుడు ఏమి విప్పాలో తెలుసు. అది కట్టబడిందని తెలుసు, దాన్ని విప్పాలని తెలుసు. ఆ కట్టబడిందని విప్పడానికి ఆయన యెరూషలేము జయ ప్రవేశము చేశాడు. ఈ రోజు నీ జీవితంలోకి వస్తున్నాడు ప్రభు. ఈ రోజు నీ కుటుంబంలోకి వస్తున్నాడు ప్రభు. నువ్వు దేని చేత బంధించబడి ఉన్నావు అది నీకు మాత్రమే, నీ దేవునికి మాత్రమే తెలుసు. ఆ బంధకాలన్నీ విప్పుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం దయచేయను గాక. ఆమేన్.